ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణాయ నమః. గజేంద్ర మోక్షంలోని గజేంద్రుడు మకరముతో పోరాటం ఇక చేత కాదు, అలసిపోయాను అని ఆ దేవదేవుణ్ణి శరణు వేడు ఆ ఘట్టం మనం వింటూ ఉన్నాము. 9వ ఎపిసోడులో మనం తదుపరి ఘట్టాన్ని చెప్పుకుందాము. చనుదెంచెను ఘనుడల్లవాడే హరి పద్యము గంటిరే లక్ష్మీ శంఖ నినాదంబదే చక్రమల్లదే భుజంగధ్వంసియున్వాడే క్రన్నన నేతించే నటించు వేల్పులు నమో నారాయణాయేతి నిస్వనులై మృక్కిరి మింట హస్తి దురవస్తావ క్రికింజక్కిన్. ఆ విధంగా శరణు వేడుతూ ఉండగా ఆ భగవంతుడు లక్ష్మీనారాయణుడు లక్ష్మీదేవి కొంగు పట్టుకొని పరిగెడుతూ ఉన్నాడు. శంఖ చక్రాలుగా ధరించలేదు, వాహనము ఎక్కలేదు. ఆ విధంగా వస్తూ గజరాజు కష్టాన్ని తొలగించడానికి ఆకాశంలో వెళ్తున్న విష్ణువును చూసి దేవతలంతా అదిగో మహనీయుడు వస్తున్నాడు, అతని వెనుకనే లక్ష్మీదేవి కూడా వస్తున్నది చూడండి అని అదే శంఖధ్వని, అల్లదే చక్రము, అదిగో గరుడు వెంట వస్తున్నాడు అనుకుంటూ నారాయణునికి నమస్కారము అంటూ నమస్కారం చేసినారు దేవతలంతా. అప్పుడు ఆ సమయంలో విష్ణువు గజరాజును కాపాడాలనే తొందరలో మైమరచి దేవతలు మ్రొక్కులు అందుకోలేదు. ఎందుకంటే ఆ గజేంద్రుణ్ణి కాపాడడమే లక్ష్యంగా పరిగెడుతూ ఉన్నాడు ఆ లక్ష్మీనారాయణుడు. మనోవేగముతో వెళ్ళినాడు. మొసలి ఏనుగు పోరాడుతున్న కమల సరస్సును చూసినాడు. దానిలో శింసుమార చక్రములో వలె గొప్ప మొసళ్ళు, ఎండ్రకాయలు, చేపలు జంటలు జంటగా ఉన్నాయి.
కుబేరుని కచ్చపమనే ధనాగారంలో వలె శ్రేష్టమైన తాబేళ్లు ఉన్నాయి. అదృష్టవంతుని సుఖజీవం వలె అనురాగపూర్ణమైన జీవనం అంటే నీరు నిండి ఉన్నది ఆ మడుగులో. శంఖచక్రాలతో కమలాదేవితో కూడిన వైకుంఠం పురం వల్లే శంఖాలు, చక్రవాక పక్షులు, కమలాలు ఆ సరస్సు నిండా ఉన్నాయి. సుఖదుఖాలు మొదలైన ద్వంద్వాలతో నిండిన సంసారం వల్లే నీటి జంతువుల జంటలతో చిక్కనైన బురదతోనూ నిండి ఉంది అక్కడ. అది చూచాడు. చూచి కరుణాసింధుడు శౌరి వారి చరమున్ ఖండింపగా చంపే సత్వరితాకంపిత భూమి చక్రము మహోద్యద్విస్ఫుటిలింగచ్చటలా భరిభూతాంబర శుక్రమున్ బహువిధ బ్రహ్మాండ భాండచ్చటాంతర నిర్వక్రమ బాలికాఖిల సుధాందచక్రమం చక్రమున్. దయాసముద్రుడైన విష్ణువు మొసలిని చంపడానికై తన చక్రాన్ని పంపినాడు. ఆ చక్రము దేవతలందరినీ కాపాడేది, భూమండలాన్ని కంపింపజేసే వేగము కలది. అది తన అగ్ని కణాలతో ఆకాశ వలయాన్ని ధిక్కరించేది, పెక్కు బ్రహ్మాండాల కాంతి సమూహాలతో నిండి ఉన్నది, ఎదురు లేనిది అయినటువంటి ఆ చక్రము అప్పుడు అక్కడ అంభోజాకర మధ్య నూతన వలిన్యాలింగన క్రీడనారంభుండైన వెలుంగురేని చెలువారన్ వచ్చి నీటన్ గుభుల్ గుంభద్వానముతో కొలంకును కలంకము బందగాజొచ్చి దుష్టాంభోవర్తి వసించు చక్కటికి దాయం పోయి హృద్వేగమై. విష్ణువు పంపిన చక్రాయుధము సరస్సులోని సరిక్రొత్త పద్మలతలను కౌగులించుకోవడానికి పోతున్న సూర్యబింబం వల్లే ఉంది ఆ చక్రవేగము. అది మనోవేగముతో వెళ్ళింది. గుభుల్లు గుభుల్లు అనే శబ్దముతో సరస్సు కలతపడేటట్లు లోపలికి దూకింది. చెడ్డదైన ఆ మొసలి ఉండే చోటును సమీపించింది. సమీపించి అప్పుడు భీమంబై తలంద్రుంచే ప్రాణముల బాసం చక్రమాసు క్రియన్ హేమక్ష్మాధర దేహం జకితవన్యేభేంద్ర సందోహముంగామక్రోధన గేహముంగన్ గరిట రక్తస్రావగాహంబో నిస్సీమోత్పాహము వీతదాహము జయశ్రీ మోహమున్ గ్రాహమున్.
ఆ చక్రాయుధము రివ్వు రివ్వున పోయి భయంకరంగా మొసలి తల తెగ నరికి వేసింది. ఆ మొసలి మేరు పర్వతం వంటి మేను కలిగి అడవి ఏనుగుల మందలకు సైతము భయంకరమైనది, కామక్రోధాలతో నిండి ఉన్నది. అటువంటిది ఆ గజరాజు రక్తధారలను రుచి చూచింది. అంతులేని ఉత్సాహముతో అలసట లేకుండా గెలుపుపై కోరిక నిలుపుకొని పోరాడుతూ ఉన్నది. అటువంటి మకరము శిరస్సు ఖండించి ప్రాణాలు తీసింది ఆ సుదర్శన చక్రం అని. ఆ విధంగా ఆ సుదర్శన చక్రం శిరస్సును ఖండించగా మకరమొకటి రవింజొచ్చెను మకరము మరి ఒకటి ధనదు మాటున దాగన్ మకరాలయమున తిరిగడు మకరంబులు కూర్మరాజు మరవున కరిగా. ఈ విధంగా సుదర్శన చక్రము రెప్పపాటు కాలములో మకరము శిరస్సును ఖండించి వేసింది. ఆ సమయంలో ద్వాదశ రాసుల్లో ఉండే మకరం సూర్యుని చాటున నక్కింది. అట్లాగే నవనిధుల్లోని మకరము కుబేరుని చాటు చేసుకుని రక్షణ పొందింది. సముద్రంలో తిరిగాడే మకరాలు ఆదికూర్మము చాటుకు వెళ్ళి దాక్కున్నాయి. ఇంకను తమముంబాసిన రోహిణి విభుక్రియం దర్పించి సంసార దుఃఖము వీకొన్న విరక్త చిత్తుని గతిన్ గ్రహింపు పట్టూర్చి పాదములల్లార్చి కరేణుకా విభుడు సౌందర్యంబుతో నొప్పే సంభ్రమదశాకరణీం కరోజ్ఞిత సుధాంబస్నాన విశ్రాంతుడై. గజరాజు మొసలి పట్టు విడిపించుకుని ఉత్సాహముతో కాళ్ళు కదిలించి వేసినాడు. అతడు కారు చీకటి నుండి వెలువడిన చంద్రుని వలెను, సంసార బంధాల నుండి విడివడిన సన్యాసి వలెను ఉన్నాడు ఆ గజేంద్రుడు. ఆదరములో ఆడదిగ్గజాలు తొండాలు చాచి అతడిపై అమృత జలము పోసి అభిషేకించాయి. ఆ జలాలలో స్నానం చేసినటువంటి ఆ గజరాజు అలసట తీర్చుకొని అందంగా ఆనందంగా అలరినారు. అప్పుడు పూరించన్ హరి పాంచజన్యంబు కృపాంబోరాశి సౌజన్యమున్ భూరిద్వానచల చలాచలీకృత మహాభూత ప్రచైతన్యమున్ సారోదారసిత ప్రభాచకిత పర్జన్యాది రాజన్నమున్ దూరీభూత విపన్న దైన్యమున్ నిర్దూత ద్విషత్యైన్యమున్ దూరీభూత విపన్న దైన్యమును నిర్దూత ద్విషత్సైన్యమున్. విజయ సూచికగా విష్ణువు పాంచజన్య శంఖాన్ని పూరించాడు. ఆ శంఖము దయాసాగరానికి సముద్రం వంటిది. గొప్ప శబ్దముతో పంచభూతాలను పటాపంచలు చేసి సంచలింపజేసేది. అపార శక్తితో కూడిన శుభ్రమైన కాంతితో ఇంద్రాది ప్రభువులకు సైతం వెరపు పుట్టించేది. దీనుల దుఃఖాన్ని దూరం చేసేది. పగవారి సైన్యాలను పారద్రోలేది. ఆ విధంగా మొరసన్ నిర్జరదుందుభల్ జలరుహామోదంబులై వాయువుల్ తిరిగం పువ్వుల వాన జల్లు గురిసన్ దేవాంగనాలస్యముల్ పరగన్ దిక్కులయందు జీవజయ శబ్దధ్వానముల్ నిండే సాగరము పొంగ తరంగ చుంబిత నభోగంగా ముఖాంభోజమై. పాంచజన్యము ధ్వనించగానే దేవతల నగారాలు మ్రోగినాయి. పద్మాల సువాసనలతో గాలులు వీచినాయి. పూలవాన కురిసింది. దేవతా స్త్రీలు అందంగా నాట్యాలు చేసినారు. సకల ప్రాణుల జయ జయ శబ్దాలు అన్ని వైపులా వ్యాపించినాయి. సముద్రుడు తన తరంగాలతో ఆకాశగంగ ముఖపద్మాన్ని ముద్దాడి ఆనందాన్ని పొందినాడు. మునిపతి నవమానించిన ఘనుడింద్రద్యుమ్నుండు విభుడు కౌంజరయోనిం జననం వందన్ విప్రులంగని అవమానింపదగదు ఘన పుణ్యులకు విప్రులగని అవమానింపదగదు ఘన పుణ్యులకు. మునీంద్రుడైన అగస్త్యుణ్ణి అవమానించినందువల్ల ఇంద్రద్యుమ్నుడు ఏనుగుగా పుట్టినాడు. అందువల్ల ఎంత గొప్ప పుణ్యాత్ములైనా సరే తపోధనులైన బ్రాహ్మణులను అవమానింపరాదు అని చెప్పాడు శుకయోగేంద్రుడు. ఇంకను కరినాథుడయ్యనాతడు కరులైరి భటాదులల్ల గజముగనయ్యున్ హరిచరణ సేవకతమున కరివరునకు నధిక ముక్తి గలిగి మహాత్మా.
ఓ పరీక్షిన్ నరేంద్ర, ఇంద్రద్యుమ్నుడు గజరాజుగా పుట్టినాడు. అతని సేవకులందరూ కూడా ఏనుగులుగా పుట్టినారు. ఆ రాజు ఏనుగుగా పుట్టినప్పటికీ విష్ణుభక్తి వల్ల గొప్పదైన ముక్తి అతనికి లభించింది అని చెప్తూ, కర్మతంత్రుడగుచు కమలాక్షం కొల్చుచో ఉభయ నియత వృత్తి నుండెనేనిన్ చెడు కర్మ మెల్ల శిథిలమై మెల్లన ప్రబలమైన విష్ణు భక్తి సడదో. భక్తుడు తన నిత్యకృత్యాలు నిర్వర్తించుతూ విష్ణువును సేవించాలి. ఈ రెండు నియమాలను పాటించితే క్రమంగా పాపాలన్నీ నశించిపోతాయి, విష్ణు భక్తి అభివృద్ధి చెందుతుంది అని శుకయోగేంద్రుడు పరీక్షిత్ మహారాజుతో చెప్పినటువంటి గజేంద్ర మోక్షములోని ముఖ్యమైనటువంటి ఘట్టం ఇది. మీ ఆదరణతో ఈ కథను ఇంతటితో ఇక్కడ ముగిస్తున్నాను. దయచేసి ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ సూచనలు మాకు పంపండి. ఇటువంటి మహాభాగవతములో పోతనామాత్యులు రచించినటువంటి అద్భుతమైనటువంటి రచనలను అనేకము ఉన్నాయి. వాటిని మీకు శ్రవణానందం చేయించడానికి నా ప్రయత్నము నేను ఆ శ్రీకృష్ణుని దయ వల్ల ప్రయత్నం చేస్తాను. మరి అప్పటి వరకు సెలవు. జై శ్రీకృష్ణ. స్వస్తి.